నల్లపూసలు అస్సలు ఎందుకు ధరిస్తారో తెలుసా మీకు? ముత్తైదువులు ధరించే ఆభరణాల వెనుక చాలా ఆధ్యాత్మిక పరిణామాలు, వైజ్ఞానిక పరిణామాలు ఉన్నాయి. పెళ్లైన తర్వాత స్త్రీలు నల్లపూసలు వేసుకుంటారు. వాటి వలన కలిగే లాభాలు ఏంటో ఇప్పుడే చూసేద్దాం. పెళ్లి తర్వాత స్త్రీలు నల్లపూసలు ఎందుకు వేసుకోవాలో తెలుసా? పెళ్లైన స్త్రీలు ఖచ్చితంగా కాళ్లకు మెట్టెలు పెట్టుకోవాలి, చేతులకు గాజులు వేసుకోవాలి, మెడలో తాళితో పాటుగా నల్లపూసలు ఉండాలి. అయితే చాలా మందికి ఉండే సందేహం ఏంటంటే ఎందుకు నల్లపూసలు ధరించాలి అని. నల్లపూసలు వేసుకుంటే ఎలాంటి లాభాలని పొందవచ్చు? అసలు పెళ్లైన స్త్రీలు ఎందుకు నల్లపూసలు వేసుకోవాలి? ఇలాంటి విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. ముత్తైదువులకి ఆభరణాలు. ముత్తైదువులు ధరించే ఆభరణాల వెనుక చాలా ఆధ్యాత్మిక పరిణామాలు, వైజ్ఞానిక పరిణామాలు ఉన్నాయి. స్త్రీ నాడులకు అనుకూలంగా ఉండేలా ఆభరణాలు రూపొందించడం జరిగింది. స్త్రీ ధరించే వాటిలో ఈ నల్లపూసలు కూడా ఒకటి. పెళ్లైన తర్వాత స్త్రీలు నల్లపూసలు వేసుకుంటారు. దాని వెనక చాలా పెద్ద కారణమే ఉంది. స్త్రీలు నల్లపూసలు ఎందుకు వేసుకోవాలి? ఇప్పుడు బంగారం నల్లపూసల్ని ఎక్కువ మంది వేసుకుంటున్నారు. లేదంటే నల్లపూసలు డైమండ్ లాకెట్స్తో వస్తున్నాయి. కానీ పూర్వకాలంలో చూసుకుంటే నల్ల మట్టితో వీటిని తయారు చేసేవారు. నల్ల పూసలు వేసుకుంటే ఛాతిపై ఉత్పన్నమయ్యే ఉష్ణాన్ని పీల్చుకోవడం వలన ఎంతో లాభం ఉంటుంది. నల్లపూసలు వేసుకుంటే బాలింతలకు కూడా ప్రయోజనాలు కలుగుతాయి. ఇప్పుడు చాలామంది బంగారం నల్లపూసలు వేసుకుంటున్నారు. దాని వలన ఇంకా వేడి పెరుగుతుంది. నీలలోహిత గౌరికి పూజలు. ఇది వరకు మంగళసూత్రంతో పాటే నల్లపూసలు కూడా ఉండేవి. ఈ విషయాన్ని పక్కన పెడితే నల్లపూసలు వధూవరులు చేత నీలలోహిత గౌరికి పూజలు చేయించేవారు. ఇలా చేయడం వలన నీలలోహిత గౌరి అనుగ్రహంతో పాటుగా వధువు సౌభాగ్యం స్థిరంగా ఉంటుందని నమ్మేవారు. నల్లపూసలకు పూజ చేసి ఆ తర్వాత వధువు ధరించడం వలన జాతక దోషాలు, సర్పదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మరో కారణం, నల్లపూసలు దంపతులపై ఎలాంటి చెడు ప్రభావం పడకుండా ఉండడానికి, ఎటువంటి దుష్టశక్తులు వారిని ఏమీ చేయకూడదని ఉద్దేశంతో పెళ్లయిన స్త్రీలను ధరించమని చెప్తారు. నల్లపూసలు వేసుకుంటే హృదయం, గొంతు భాగాల్లో ఏమైనా సమస్యలు ఉంటే అవి నయమవుతాయట. నల్లపూసలు వేసుకుంటే స్త్రీలు కేవలం పాజిటివ్ వైబ్రేషన్స్ ని మాత్రమే పొందవచ్చట. నల్లపూసలు వధూవరులు చేత నీలలోహిత గౌరికి పూజలు చేయించేవారు. ఇలా చేయడం వలన నీలలోహిత గౌరి అనుగ్రహంతో పాటుగా వధువు సౌభాగ్యం స్థిరంగా ఉంటుందని నమ్మేవారు. నల్లపూసలకు పూజ చేసి ఆ తర్వాత వధువు ధరించడం వలన జాతక దోషాలు, సర్పదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.